ఒక్కొక్కసారి భయంకరమైన కోపం వచ్చింది. ఒక్కొక్కసారి ఆ కోపంలో ఎవరెవరు ఏమేమి మాట్లాడతారో వారికే తెలియదు. ఒక్కొక్కసారి కొంతమందికి ఆ కోపంలో ఇంకా మాటలతోనే కాకుండా చేతలతోనూ ఇంకా రకరకాలుగా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే రోజు ప్రార్థన చేసేవారికి దేవుడు ఏమి సెలవిస్తున్నాడు అంటే, ప్రార్థన చేసేవారికే చిరాకు వచ్చేస్తూ ఉంటుంది, కోపాలు వచ్చేస్తూ ఉంటాయి. వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కోపం వచ్చినప్పుడు కోపపడ్డాడు, కానీ ఆ కోపం వల్ల ఎవరికి కూడా ఎవరితోనూ కూడా శత్రుత్వం అనేది పెట్టుకోకూడదు. సాయంకాలం అయ్యే లోపలే నీలో ఉన్న కోపము పూర్తిగా తొలగిపోవాలి. ఎవరి వలన నీకు కోపం వచ్చిందో ఆ వ్యక్తిని కూడా నువ్వు పూర్తిగా క్షమించాలి. దేవుడు నిన్ను క్షమించినట్టుగా మీరు కూడా ఇతరులను క్షమించాలి. మీరు ఇతరులను క్షమించకపోతే దేవుడు కూడా మిమ్మలను క్షమించడు. మరి ముఖ్యంగా క్రైస్తవులు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, ప్రార్థనకి వెళ్ళని వాళ్ళకి వారికి దేవుడు అంటే భయం ఉండదు, భక్తి ఉండదు, వారికి వాక్యం తెలియదు. కాబట్టి వారు ఎలా మాట్లాడతారో వారికే తెలియదు, వారి పరిస్థితులు బట్టి ఎలా మాట్లాడతారో వారికే తెలియదు. కాబట్టి వారి విషయం పక్కన పెడదాం. ప్రార్థనకి వెళ్ళేవారు, ప్రార్థన చేసేవారు, మందిరానికి వెళ్ళేవారు, మీకు తెలుసు కదా, వాక్యం మీకు తెలుసు కదా, పెద్ద పెద్ద వాక్యాలు చదువుతూ ఉంటారు, పెద్ద పెద్ద వాక్యాలు వింటూ ఉంటారు. జాగ్రత్తగా గమనించండి ప్రియమిట్టారా. పేతురు అనుకుంటున్నాడు ఒక 7 సార్లు క్షమిస్తే చాలు అనుకుంటున్నాడు. ఎందుకంటే పాత నిబంధన కాలంలో దేవుడు కొన్నిసార్లు క్షమించడం, తర్వాత శిక్షించడం, ఇటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి. కానీ కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో అంటున్నాడు, జాగ్రత్తగా గమనించండి, 70 ఏళ్ల మారును పట్టుకొని అంటున్నాడు. 70 times 7 అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే క్షమించటమే, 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 క్షమించటమే.
ఒకసారి మనిషి అలా క్షమించడం అలవాటు చేసుకున్నాడు అంటే చచ్చిపోయే వరకు కూడా క్షమించడం అలవాటు చేసుకుంటాడు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు వరకు మాత్రమే మనుషులు ఓపిక పట్టగలుగుతారేమో కానీ అలా క్షమించడం నేర్చుకోవడం మొదలు పెడితే జీవితకాలం అంతా క్షమించగలుగుతారు. అట్టి కృపలోకి, అట్టి రక్షణ అనుభవంలోకి, అట్టి ఆత్మ నడిపింపు అనుభవంలోకి ప్రతి క్రైస్తవుడు రావాలి. కొత్తగా ప్రార్థనకు వచ్చేవాళ్ళు వాళ్ళు పొరపాటు చేస్తే అది వేరే విషయం. ఎప్పటి నుంచో ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, ఎప్పటి నుంచో ప్రార్థనకు వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా జాగ్రత్తగా గమనించి ప్రియమిట్లారా, వాక్యాన్ని మర్చిపోతే ఎలా, వాక్యానికి విలువ ఇవ్వకపోతే ఎలా? మీరు వాక్యాన్ని పాటించట్లేదు అంటే దేవుని మాటను వినటం లేదని అర్థం. వాక్యమే దేవుడని మీకు తెలుసు, దేవుడే వాక్యం అని మీకు తెలుసు. దేవుడు ఆ మాట అంటానికి కారణం ఏంటంటే, మీరు క్షమించటమును నేర్చుకుంటే చనిపోయే వరకు మీరు ఎంతటి వారినైనా మీరు క్షమించగలుగుతారు. ఘోరమైన పాపాత్ములు మనమందరం. అటువంటి మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయాడు అంటే దానికి కారణం ఏంటంటే ఆయన మనల్ని ప్రేమించగలుగుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, నిన్ను తింటే నీ కోపం వచ్చింది, నీ తరపున వారిని ఎవరైనా తింటే నీ కోపం వచ్చింది. ఇలా అందరికీ ఇదే విధానమైన భావన. ఎవరిని తింటే వారి కోపం వస్తుంది, ఎవరి తరపున వాళ్ళు తింటే వారి కోపం వస్తుంది. జాగ్రత్తగా గమనించండి. తప్పు ఒప్పులు అనేది వేరే విషయం, అది తర్వాత విషయం. నీకు కోపం వస్తున్నప్పుడు మరి అదే విధముగా నన్ను బట్టి దేవుని నామము దూషించబడకూడదు, అవమానము కలగకూడదు అన్న విధానము, అన్న ఆలోచన క్రైస్తవుడికి రావాలి. ఆ ఆలోచన విధానం వచ్చినప్పుడు జాగ్రత్త గమనించ ప్రియులారా, అప్పుడు ఎంత శత్రువైనా ప్రేమించగలుగుతారు, ఎంత శత్రువైనా క్షమించగలుగుతారు. ప్రతిదీ మనము లోక సంబంధమైన ఆలోచన చేస్తే, ఇక్కడ శరీర సంబంధంగా మనం నడుచుకుంటే ఆత్మ సంబంధంగా మనం ఏ ఏటిని కూడా మనము నెరవేర్చలేము. అందుకనే మనము లోక సంబంధులు, వాక్యం తెలియని వారు, దేవుడంటే భయభక్తి లేని వారు, వారు శరీరానుసారంగా నడుచుకుంటారు. ప్రార్థనకు వెళ్తున్నారు అంటే మీరు ఆత్మతో నింపబడాలి, ఆత్మతో నడిపింపబడాలి, మీకు వాక్య జ్ఞానము తెలిసి ఉండాలి. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, శత్రువులతో అదే విధముగా ప్రతి ఒక్కరితో, మరి ముఖ్యంగా పాపాత్ములతో, త్రాగుబోతులతో, మూర్ఖులతో, ఒక్కొక్కరితో ఒక్కొక్క విధానంలో ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో అన్న జ్ఞానము మనకు పరిశుద్ధ గ్రంథము నేర్పుతుంది. ఈ లోకం విధానము వేరు, సంఘం విధానము వేరు. ఆత్మ నడిపించినట్లుగా సంఘము విధానం, సంఘము అనుసరించాలి. లేని ఎడల దేవుని యొక్క నామము దూషించబడింది. ఈ లోకంలో ఏ గొడవ జరిగినా పార్టీలుగా మారిపోతాయి. నా పార్టీ, నా కులము, మా ఇంటి పేరోళ్ళు, నా వాళ్ళు అనే విధానంలో ఆలోచించుకుంటూ భేదాభిప్రాయాలు చూపుకుంటూ కలహాలకి దారి తీసుకుంటారు. కానీ జాగ్రత్త గమనించి ప్రియులారా, కానీ ఆ వాక్య ప్రకారము మనుషులు నడుచుకోవటం నేర్చుకుంటే దేవుడు నిన్ను క్షమించినట్టుగా, మనల్ని క్షమించినట్టుగా ప్రతి ఒక్కరూ ఇతరులను క్షమించుకోవడం నేర్చుకుంటే, జాగ్రత్తగా గమనించి ప్రియులారా, అప్పుడు కుల ప్రస్తావన కానీ, మత ప్రస్తావన కానీ, మరి ఏ విధానమైన భేదాభిప్రాయాలు రాకుండా మానవులంతా ఒకటే అన్న విధానము సంఘము కలిగించేదిగా ఉండాలి. దేవుని బిడ్డలే దారి తప్పిపోతే, దేవుని బిడ్డలే జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా నోరు జారిపోతే, దేవుని బిడ్డలే కలహాలకి కారణమైపోతే, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఇక లోకంలో ఉన్న వారందరూ ఏ విధంగా రక్షించబడతారు? చూడండి, లోకంలో ఉన్న వారిని దేవుని యొక్క రక్షణలోకి నడిపించాలి అంటే కొందరు వాక్యం ద్వారా మారుతారు, కొందరు ప్రార్థన ద్వారా మారుతారు, కొందరు అద్భుతాలు జరిగినప్పుడు వారి జీవితంలో దేవుడు చేశాడని నమ్మకంతో, విశ్వాసంతో మారుతారు. కొందరు వారు అనుకున్నది జరిగితే ఇది దేవుడు చేశాడని విశ్వాసంతో నమ్ముతారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో నమ్ముతారు. జాగ్రత్తగా గమనించే ప్రియులారా, కానీ అందరూ ఎక్కువగా ఎప్పుడు మారడానికి అవకాశం ఉంటుంది అంటే మనం చూపించే ప్రేమను బట్టే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీలో క్రీస్తు ఉన్నాడు, నీలో యేసు క్రీస్తు ప్రభువారు ఉన్నారు అన్న విధానము, నీ బతుకులో దేవుడు ఉన్నాడు, నీ బతుకులో యేసయ్య ఉన్నాడు అని అందరూ చూడగలిగితే, వినగలిగితే, నమ్మగలిగితే, నిన్ను బట్టి, నీ సాక్ష్యం బట్టి అనేక మంది మారిపోతారు. ఒక వాక్యం కన్నా, స్వస్థత కార్యాల కన్నా, పాటల కన్నా మనిషి ఎప్పుడు త్వరగా మారుతాడు అంటే మనిషిలో క్రీస్తును చూసినప్పుడు త్వరగా మారుతాడు. అంటే క్రైస్తవుడికి ఇప్పుడు ఏది ముఖ్యమైంది అంటే సాక్ష్యము ముఖ్యమైంది. త్రాగుబోతులతో ఎలా మాట్లాడాలి, వ్యభిచారంతో ఎలా మాట్లాడాలి, దొంగలతో ఎలా మాట్లాడాలి, రకరకాల పాపాత్ములు ఈ లోకంలో ఉన్నవారు అందరితో ఒకే రకంగా మాట్లాడితే కుదురుతుంది అనుకుంటున్నారా? జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, అందరికీ ఒకే ట్రీట్మెంటా? ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క ట్రీట్మెంట్ అన్నట్టుగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, మనము స్పందిస్తే వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా ప్రేమతో మనము స్పందించవలసిన రీతిలో స్పందిస్తే ఎంతటి వాడు అయినా ఎప్పటికైనా మారుతారు. మా ఇంటి వారు తిట్టారని ఒకరు, జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, పొరుగింటి వారు తిట్టారని ఒకరు, ఇలా ఎవరికి వారు అనుకుంటూ ఉంటుంటే జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, దేవుడికి చోటేది ఎక్కడ, క్రీస్తు ప్రేమకు చోటేది ఎక్కడ, వాక్యానికి చోటేది ఎక్కడ? జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా. అందుకనే జ్ఞానంగా నడుచుకోవాలి. పెద్ద పెద్ద చదువులు చదువుకుంటూ ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ చిన్న చిన్న మాటలకి కొట్టుకున్నవారు, తిట్టుకున్నవారు, విడిపోయిన వారు, విడాకులు తీసుకున్నవారు, ఇటువంటి వారు ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు. కానీ ఆత్మానుసారంగా నడుచుకునేవారు, వాక్యానుసారంగా నడుచుకునేవారు, జాగ్రత్తగా గమనించండి, ఆత్మతో నింపబడుతూ ఆత్మతో నడిపింపబడుతున్న వారందరూ కూడా వారి భర్తలైనా, వారి భార్యలైనా, వారి బిడ్డలైనా, వారి కుటుంబ సభ్యులైనా, వారి తరపు వారు ఎటువంటి వారైనా, సమాజంలో వారు ఏ విధానముగా వారు ఎటువంటి వారు ప్రజల మధ్య జీవిస్తున్న దైవికమైన జ్ఞానం చెప్పున, దైవికమైన ప్రేమ చెప్పున దేవుని ఆత్మ వారిని నడిపించినట్లుగా వ్యక్తులతో వారు వారిలో నుంచి క్రీస్తు ప్రేమను చూపిస్తూ వారిని క్రీస్తులోకి నడిపిస్తూ ఉంటారు. ప్రేమించండి, క్షమించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ప్రేమించగలుగుతారు, ఎవరు క్షమించగలుగుతారు అంటే పరిశుద్ధాత్మతో నింపబడిన వారు మాత్రమే, వాక్యము తెలిసిన వారు మాత్రమే. జాగ్రత్తగా, దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉన్నవారు మాత్రమే, దేవుడికి విలువ ఇచ్చేవారు మాత్రమే. జాగ్రత్తగా గమనించండి. దేవుని ఆత్మ లేని వారు ఎవరైనా సరే దేవుని ఆత్మ లేని వారు ఎవరైనా సరే, వారు పాస్టర్ అయినా కావని, పాస్టర్ అయినా కావని, పాస్టర్ పిల్లలైనా కావని, పాస్టర్ కుటుంబం అయినా కానీ, మరి విశ్వాసులైనా కానీ, ఎవరైనా సరే జాగ్రత్తగా గమనించే బిడ్డలారా, వారికి లోకంలో ఉన్న వారికి పెద్ద తేడా ఏముండదు. అందుకనే నేను ఎప్పుడు ఏం చెప్పినా సరే పరిశుద్ధాత్మతో మీరు నింపబడండి అంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు నేను భయంకరమైన కోపిస్తాను. జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మతో నేను నింపబడ్డానో నా జీవితంలో అనేకమైన ఆటంకాలు, అవమానాలు, నిందలు, శోధనలు, వేదనలు ఇప్పటికీ అనేక రూపాలు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ప్రతి పరిస్థితిలో కూడా నేను నా కష్టాన్ని, బాధని, అవమానాన్ని, శ్రమలు, నిందలు అన్నింటిని కూడా నేను దేవుడికే వదిలేసుకుంటాను. దేవుడి మీదే నేను నా భారాన్ని అప్పగించుకుంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, కొడితే ఎవరు మారుతారు? తిడితే ఎవరు మారుతారు? జాగ్రత్తగా పోలీస్ స్టేషన్ కేసులు పెట్టుకుంటే ఎవరు మారుతారు? బలగం చూపించుకుంటే ఎవరు మాట్లాడతారు? ఎవరు మారుతారు? జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, తెలివితేటలు చూపించుకుంటే ఎవరు మారుతారు? ఎవరు మారరు. జాగ్రత్తగా గమనించండి. క్రీస్తు ప్రేమను బట్టి మాత్రమే నీలో యేసు క్రీస్తు ప్రభువారు ఉన్నారు. నీ మాటలో, నీ నడకలో, నీ ప్రవర్తనలో, నీ జీవన విధానంలో యేసు ప్రేమను ప్రజలు చూచినప్పుడు, నీ సాక్ష్యములకు విలువ ఉన్నప్పుడు, ప్రజలు నిన్ను అన్ని విధాలా గమనించినప్పుడు, వారిలో నీలో ఏ లోపం లేనప్పుడు, నీలో క్రీస్తు మాత్రమే వారు చూడగలిగినప్పుడు, నిన్ను బట్టి అనేక మంది మారుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇవాళ ఎక్కడ పడితే అక్కడ వాక్యాలు, ఎక్కడ పడితే అక్కడ ప్రార్థన, ఎక్కడ పడితే అక్కడ అన్ని దేవుడి కార్యాలే. జాగ్రత్తగా గమనించినప్పుడు ప్రజలు మార్పు ఉంటుందా? ప్రజలు మార్పు ఉంటుందా? కుటుంబాలు మార్పు ఉంటుందా? సమాధానం కలిగి ఉంటారా? ఐక్యత కలిగి ఉంటారా? ఏమీ లేదు. జాగ్రత్త గమనించి ప్రియబిడ్డలారా, బయటికి మాత్రం అదొక కుటుంబము, అదొక కాపురము, అదొక సంఘము, అదొక పేట, ఇలా ఇలా బయటికి ఇలా కనపడుకోవటమే కానీ జాగ్రత్తగా గమనించి ప్రియులారా, నిజమైన ఆధ్యాత్మికమైన సంతోషంతో కూడిన కుటుంబము, ఆత్మ నింపుదల నడిపింపుతో కూడిన సంఘము, దేవుని బిడ్డలు అన్న విధానము ఎక్కడైతే ఉంటుందో వారు ధన్యులు. అటు కుటుంబాలు ధన్యత కలిగినవి, అంటే సంఘాలు ధన్యత కలిగినవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు పేతురికి సెలవిస్తున్నాడు. పేతురు అనుకుంటున్నాడు ఒక 7 సార్లు క్షమిస్తే చాలు అనుకుంటున్నాడు. 7 సార్లు క్షమిస్తే చాలు అనుకుంటున్నాడు. దేవుడు అంటున్నాడు 70 ఏళ్ల మారులు, 70 times 7.
అన్నిసార్లు క్షమించడం నేర్చుకున్నవాడు ఇక తర్వాత కూడా క్షమించడం అలవాటు అయిపోతుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో వాక్యం సెలవిస్తుంది. త్రాగుబోతులతో ఎలా మాట్లాడాలో వాక్యం సెలవిస్తుంది. వేశ్యలతో ఎలా మాట్లాడాలో వాక్యం సెలవిస్తుంది. జ్ఞానవంతులతో ఎలా మాట్లాడాలో వాక్యం సెలవిస్తుంది. మూర్ఖులతో ఎలా మాట్లాడాలో వాక్యం సెలవిస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదైనా సరే వినేవాడికి ఎన్నైనా చెప్పవచ్చు. దేవుడన్నా, దేవుని బిడ్డలన్నా, వాక్యం అన్నా, మంచన్నా లెక్క లేకుండా చూసేవారికి, విలువ లేకుండా చూసేవారికి అటువంటి చెప్పినా సరే వారికి అర్థం కావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఈ అధ్యాయం అంతా దేవుడు గొప్ప గొప్ప విషయాలు, మర్మాలు తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు సాతాను అనేవాడు నిన్ను ఏదో ఒక రూపంలో హింస పెట్టాలని చూస్తూ ఉంటాడు, అవమానపరచాలని చూస్తాడు, సిగ్గుపరచాలని చూస్తాడు, నష్టపరచాలని చూస్తాడు, నీకు దేవునికి విరుద్ధంగా నీతో ఏదో ఒకటి చేపించాలని చూస్తూ ఉంటాడు. అప్పుడు దాకా ఓర్చుకున్నాను, ఒక్క దెబ్బలో కోపాన్ని ప్రదర్శిస్తాడు, ఒక దెబ్బలో వాక్యానికి విరుద్ధంగా నడుచుకుంటాడు. సాతానుడు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. జాగ్రత్త గమనించి ప్రియబిడ్డారా, అటువంటి సమయంలో కూడా మనము నోరు తెరిచి ఏ విధానములో కూడా పాపము లేకుండా, ఏ విధానములో కూడా చీకటికి చోటు లేకుండా, ఏ విధానంలో కూడా దేవుని యొక్క నామానికి అవమానం కలగకుండా ఎప్పుడైతే జీవించడం నేర్చుకుంటారో, నడవడం నేర్చుకుంటారో, మాట్లాడటం నేర్చుకుంటారో, అట్టి విధంగా బ్రతకటం నేర్చుకుంటారో, అట్టి వారందరిని బట్టి దేవుని యొక్క నామానికి మహిమ కలుగుతుంది. లోకంలో ఆలోచన ఎలా ఉంటుంది అంటే, నన్నన్నాడు, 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 నన్ను తిట్టాడు, నన్ను తిట్టాడు, నన్ను తిట్టాడు, నన్ను కొట్టాడు, ఇలాంటివి వారికి గుచ్చినట్టుగా ఉంటాయి, అవమానకరంగా ఉంటాయి, బాధాకరంగా ఉంటాయి, హింసాకరంగా ఉంటాయి. దేవుని బిడ్డలు ఎలా ఆలోచించాలంటే, నన్ను బట్టి దేవుని యొక్క నామము దూషించబడిందా లేదా, దూషించబడకుండా నేను ఎంత జాగ్రత్తగా ఉంటున్నాను, నన్ను బట్టి, నా కుటుంబం బట్టి, నా తరపు వారిని బట్టి దేవుని నామము దూషించబడుతుందా లేదా. నిన్ను బట్టి, నీ కుటుంబం బట్టి దేవుని నామము దూషించబడుతున్నప్పుడు నీకు బాధ కలగదు. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, నిన్ను నీ తరపు వారిని ఎవరేమన్నా సరే జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, నీకు బాధ కలగదు. ఎవరికి వారు ఎలా ఆలోచన చేసుకోవాలంటే ఆత్మ సంబంధంగా ఆలోచన చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, దేవుడికి దేవుని నామము దూషించబడుతుంది, దేవుని నామము దూషించబడుతుంది. ఏది ముఖ్యమో జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, దేవుడు నీ కొరకు చనిపోయింది, నిన్ను మాత్రమే రక్షించుకుంది. ఎందుకు? జాగ్రత్తగా గమనించండి ప్రియమిట్టారా, నిన్ను బట్టి అనేక మంది మార్చుకున్నారు. నేను స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు కోపిష్ఠులు మార్చుకున్నాడు, వేశ్యలు మార్చుకున్నాడు, వ్యభిచారులు మార్చుకున్నాడు, దొంగలు మార్చుకున్నాడు, నరాంధకులు మార్చుకున్నాడు, తాగుబోతులు మార్చుకున్నాడు, పచ్చి జోరగాలు మార్చుకున్నాడు, అందరూ మార్చుకున్నాడు. ఎందుకు? నిన్ను బట్టి మరొకరు నీలాంటి వారందరూ మారిపోవాలి. ఒక దొంగ మారిపోతే ఆ దొంగను బట్టి మిగిలిన దొంగలందరూ మారిపోవాలి. ఒక వేశ్య మారిపోతే ఆ వేశ్యను బట్టి మిగిలిన వేశ్యలందరూ మారిపోవాలి. ఒక పాపాత్ముడు మారిపోతే మిగిలిన వారందరూ మారిపోవాలి. ఒక తాగుబోతు మారిపోతే మిగిలిన తాగుబోతులందరూ మారిపోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు నీకు రక్షణ ఇచ్చాడంటే ఒక ప్రత్యేకత ఉంది. దేవుడు నీ కుటుంబంలో నేను ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా ఎవరికి లేని ధన్యత నీకు ఇచ్చాడు అంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు దేవుని కృపను బట్టి మన కృష్ణా జిల్లాలో సువార్త చాలా శాంతియుతంగా జరిగిపోతుంది. కొన్ని జిల్లాలు దాటి వెళ్తే మన ఆంధ్ర రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ ఇంకా నార్త్ సైడ్ వెళ్తే జాగ్రత్త గమనించి ప్రియమిట్టారా, స్వేచ్ఛగా ప్రార్థన చేసుకోవడానికి వీల్లేదు, స్వేచ్ఛగా వాక్యం ప్రకటించడానికి వీల్లేదు, స్వేచ్ఛగా సువార్త ప్రకటించడానికి వీల్లేదు, స్వేచ్ఛగా బాప్తిసం ఇవ్వడానికి వీల్లేదు. జాగ్రత్త గమనించి ప్రియమిట్టారా, బైబిల్ పట్టుకుని అటువంటి ప్రాంతాలకు వెళ్తే తిరిగి ఇంటికి వస్తామని గ్యారెంటీ కూడా లేదు. మొన్నే ఒక పాస్టర్ గారిని దారుణంగా కొట్టి, దారుణంగా అవమానపరిచి, ఆ పాస్టర్ గారికి బలవంతంగా బొట్టు పెట్టి, ఆ పాస్టర్ గారితో వాళ్ళ దేవుని పేర్లన్నీ చెప్పించి అట్లా బహిరంగంగా ఊరేగించారు. సరి అయిన శ్రమ నీకు రాలా, సరి అయిన శ్రమ నీకు రాలా, సరి అయిన ఆత్మ సంబంధమైన పరీక్ష నువ్వు ఎదుర్కోవాలి. సరైన శ్రమ వస్తే అప్పుడు ఎవడు భక్తి ఏంటో తెలుస్తుంది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఇంటి పక్కన చర్చీలు కాబట్టి చక్కగా అలా రెడీ అయ్యి ఇలా వచ్చేస్తారు. జాగ్రత్త గమనించి ప్రియబిడ్డారు, రాబోయే కాలంలో చాలా ఘోరంగా ఉంటుంది క్రైస్తవుల పరిస్థితి, వాక్యానికి విరుద్ధంగా నడుచుకునే వారి పరిస్థితి. నేను స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త గమనించి ప్రియబిడ్డారు, అలా ఎవరైనా కొడుతున్నప్పుడు, అలా ఎవరైనా నిన్ను తిడుతున్నప్పుడు, అలా ఎవరైనా నిన్ను దూషిస్తున్నప్పుడు నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ దేవుడి కొరకు అన్ని భరించగలగటం నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు. స్టెఫన్ని కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయాడు.
సముద్రం ఒడ్డున మోకాళ్ళ దండేసి కొన ప్రాణముండగానే జాగ్రత్తగా గమనించబడ్డారు. ప్రార్థన చేస్తూ ఆకాశమందున్న దేవుని యొక్క దర్శనాన్ని చూసి జాగ్రత్తగా గమనించబడ్డారా? ఆ ప్రజలను నిమిత్తము ప్రార్థన చేస్తున్నాడు, వారిని క్షమించమని. ఆత్మ నింపుదల లేని సంఘాలు, ఆత్మ నింపుదల లేని హృదయాలు బండలాంటి హృదయాలతో సమానం. మార్పు లేని వారికి, దేవుని ఆత్మ లేని వారికి పెద్ద తేడా ఏముండదు. మార్పు లేని వాడు సంఘం బయట ఉంటూ వాడి ఇష్టానుసారం వాడు జీవిస్తూ ఉంటాడు. దేవుని ఆత్మ లేని వారు జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, నామకార్థంగా చర్చి లోపల ఉంటూ జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, దేవుని నామానికి అవమానం కలిగేటట్టు జీవిస్తారు. పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళేం బాప్తిసాలు తీసుకోకుండా ఇష్టానుసారంగా జీవిస్తారు. దేవుని ఆత్మ లేకుండా సంఘాలు ఉన్న వాళ్ళందరూ నామకార్థంగా బ్రతుకుతా జీవిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి మనం నేర్చుకోవాలి. దేవుడి దగ్గరికి మనం ఎందుకు వస్తున్నాం? చూసి నేర్చుకోవడానికేగా, విని నేర్చుకోవడానికే కదా. స్కూల్కి వెళ్తున్నారు తల్లిదండ్రులైన మీరు మీ పిల్లల్ని ఏమడుగుతారు? ఏం నేర్చుకున్నారా అని అడుగుతారు. చర్చికి వెళ్ళే వాళ్ళని చర్చికి వెళ్ళని వాళ్ళు అడుగుతారు, ప్రార్థనకి వెళ్తూ మీరేం నేర్చుకున్నారు? దేవుడు నీకు ముందు చెప్పలేదా? శోధనలు వస్తాయి, వేదనలు వస్తాయి, నోరు జారకూడదని, కాలు జారకూడదని, ఎట్టి పరిస్థితుల్లో పాపం చేయకూడదని, ఎట్టి పరిస్థితుల్లో పాపానికి చోటు ఇవ్వకూడదని. మీ మధ్యలో దొంగలు ఉన్నారు, మీ చుట్టూ వేశ్యలు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు, తాగుబోతున్నారు, హానికరమైన జంతువుల కన్నా హానికరమైన ప్రజలు ఉన్నారు, తోడేళ్ళు లాంటి ప్రజలు ఉన్నారు, వారితో జాగ్రత్త అని దేవుడు ముందుగానే చెప్పాడు కదా. అటువంటిప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. లోకంలో ఏం జరుగుతుందా, సంఘంలో ఏం జరుగుతుందా, కుటుంబంలో ఏం జరుగుతుందా, సంఘం వెలుపల ఏం జరుగుతుందా, ప్రజలు చూస్తున్నారు, దేవుడు చూస్తున్నాడు, నీ గురించి ఫిర్యాదు చేయడానికి సాతాను చూస్తున్నాడు. ఎవరికి అవకాశం ఇస్తున్నావు నువ్వు? భర్తకి ఏది చెప్పుకోవాలో అది చెప్పుకోవాలి, భార్యకి ఏది చెప్పుకోవాలో అది చెప్పుకోవాలి, తల్లికి తండ్రికి ఏది చెప్పుకోవాలో అది చెప్పుకోవాలి, పిల్లలకి ఏది చెప్పుకోవాలో అది చెప్పుకోవాలి. అన్ని చెప్పేసుకుంటూ పోతూ ఉంటే ఎంత గమనించి ప్రియమిట్టారా? వారు ఆత్మ సంబంధులు కాకపోతే, దేవుని ఆత్మ వారు లేకపోతే వారు మంటను ఆర్పకుండా మంటను పెంచుతా ఉంటారు. విలువ లేని చోట, గౌరవం లేని చోట, మాట వినని చోట, దేవుడంటే భయము భక్తి లేని చోట క్రైస్తవుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాక్యం నుంచి ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ఆ యేసయ్య చూపిన ప్రేమ మార్గంలో, శాంతి మార్గంలో, క్షమాపణ మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకుంటే తప్పనిసరిగా కుటుంబాలు బాగుపడతాయి, సంఘాలు బాగుపడతాయి, పేటలు, గ్రామాలు, మండలాలు, రాష్ట్రాలు, దేశాలు బాగుపడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.